మీ కాలేజ్కి వచ్చాను, గుర్తుందా? సిల్వర్ జూబ్లీ నాకు గుర్తుంది, మీరందరూ గుర్తున్నారు. I remember నేను మళ్ళీ వస్తానని చెప్పాను. I'm here. So nice to see all. ఇక్కడ మీతో ఇలాగా నా నెక్స్ట్ సినిమా ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, వెరీ స్పెషల్ సాంగ్ మా అందరికీ. మీ అందరికీ నచ్చిందా? యా, నేను చాలా ఎక్సైటెడ్. సంక్రాంతికి రిలీజ్ అవుతుంది, మీరు అందరు చూస్తారుగా తప్పకుండా. సౌండ్ రావట్లేదు. సంక్రాంతి రిలీజ్ Ravi Teja గారితో, అషికా అండ్ కిషోర్ తిరుమల సార్ డైరెక్షన్లో. I had really good experience. Cinema గురించి నేను తర్వాత మాట్లాడతాను. ఈరోజు ఈ సాంగ్ వామ్మో వాయో మంచి మాస్ నెంబర్, చాలా రోజుల తర్వాత చేశాను. అది కూడా ముగ్గురు కాంబినేషన్లో మంచి ఎక్సైటింగ్ నెంబర్. మొత్తం సాంగ్ వినేసేయండి. డెఫినెట్లీ మీ రీల్స్ అన్నీ నేను చూస్తాను. Yes, so yeah, that's it. Thank you so much.
వామ్మో వాయో, సూపర్. అంటే ఈ 4 డేస్ ముందు నేను నా సినిమా గతవైభవం సినిమా తెలుగులో రిలీజ్ చేశాం, కన్నడ సినిమా. దానికి ఫస్ట్ పెయిడ్ ప్రీమియర్ షో ఇక్కడ వరంగల్లోనే చేశాము. అప్పుడు వచ్చి ఇక్కడ తెలుగు ఆడియన్స్ రియాక్షన్స్ ఎలా ఉంటుంది అని చూడాలని మా టీం అందరూ వచ్చాము. ఆ ఎక్సైట్మెంట్, ఆ రియాక్షన్ చూసి I was like, Warangal is crazy అని అనుకున్నాను. మళ్ళీ మన భర్త మహాశయులకు విజ్ఞప్తి సాంగ్ ఇక్కడే రిలీజ్ అని చెప్పారు. 3, 3.5, 4 hours పడుతుంది మనకి హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చినందుకు. But it is worth it. Me energy చూసి 6 to 7 hours travel మనకి from Hyderabad to Warangal and back and forth. Super energy. Thank you so much for so much love. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
This is the max energy number we have in the film Vaammo Vaayyo, and ఇలాంటి ఎనర్జీ నంబర్న ఇక్కడే రిలీజ్ చేశాము కాబట్టి I feel amazing, because ఈ సాంగ్కి ఇలాంటి ఎనర్జీ కావాలి. నచ్చిందా మీకు? చాలా కష్టపడి నేను డింపుల్ చేశాము ఈ సాంగ్. మీరు రవి సార్ని ఆల్రెడీ డాన్స్ చేసేది చూసారు. He's a fantastic dancer. So మీరందరూ రవి సార్ డాన్స్ చూసారు, ఆ ఎనర్జీ చూసారు. కానీ ఈ సాంగ్లో మొత్తం ఇద్దరు అమ్మాయిలే చేయాలని Ravi sir has given us, and I think ఈ అమ్మాయిల సాంగ్ ఇది, బట్ చాలా అబ్బాయిలకి నచ్చుతుంది ఈ సాంగ్ థియేటర్లో. It's vibe, it's a great energy mass number. So movie 13th of January release అవుతుంది సంక్రాంతికి. ఈ ముందు సంక్రాంతి నాసామి రంగలో నాకు ఒకసారి లక్కీ అని ఫీల్ చేశారు, ఇంకొకసారి వస్తున్నాను. సో ప్లీజ్ అందరూ వెళ్ళి మూవీ చూడండి. మీ లవ్ అండ్ సపోర్ట్ మనకు కావాలి.
హలో వరంగల్. కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఒక ఫీలింగ్ అనిపిస్తుంది మనకి. నేను ఫస్ట్ టైం వచ్చాను వరంగల్కి. భద్రకాళి అమ్మవారు రుద్రమ్మదేవి గారు పుట్టిన నేల వల్ల ఏంటో చాలా ధైర్యం వచ్చింది నాకు. వరంగల్ చాలా ధైర్యాన్ని ఇచ్చింది. Jan 13 భర్త మహాశయులకు విజ్ఞప్తి రిలీజ్ అవుతుంది. Out and out family entertainer, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. సో థియేటర్స్ తప్పకుండా చూసి ఎంజాయ్ చేయండి. బాగా చదువుకోండి, అలాగే బాగా హ్యాపీగా ఉండండి. Don't take stress or anything. లైఫ్ని ఎంజాయ్ చేయాలి. నేను మళ్ళీ సినిమా రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ మీట్కి ఇక్కడికే వస్తాను, విత్ Ravi Teja గారితో వస్తాను. Thank you, thank you, thank you so much.
Thank you sir, thank you so much. ఇందాక ఒక క్వశ్చన్ ఆన్సర్ చేయలేదు, అది ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిందే. సో రవి సార్ ఎంత కొత్తగా కనిపిస్తున్నారు అండ్ రవి సార్తో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటి అని అడిగాను ఇందాక. So yeah.
అంటే అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ చేద్దామని. సో ఆయనకి నేను నా ప్రీవియస్ ఫిలిమ్స్ అన్నీ చూసి అయినా నేను నా రైటింగ్లో నా విట్టినెస్ ఆయనకి బాగా ఇష్టం. సో ఒక క్యారెక్టర్ అలా ఫుల్ అండ్ ఫుల్ అంటే సీరియస్ సిచ్యువేషన్ కూడా ఫన్ క్రియేట్ చేసేలాగా ఒక కొత్త రకంగా ఉంటుంది క్యారెక్టర్. ఆయన ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా we will enjoy అనమాట.